జంకే దారి ఎటు? ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మార్కాపురం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు జంకే వెంకటరెడ్డి దారి ఎటు అనే విషయం జిల్లా వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగుతూ 2014 సార్వత్రిక ఎన్నికల్లో మార్కాపురం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి విజయం సాధించిన జంకే వెంకటరెడ్డి తదుపరి అప్పటి అధికార తెలుగుదేశం పార్టీ ప్రలోభాలకు లోను కాకుండా 23 మంది శాసనసభ్యులు పార్టీ మారినా తాను మాత్రం పార్టీలోనే కొనసాగారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో సిట్టింగ్ శాసనసభ్యులుగా ఉన్న జంకే వెంకటరెడ్డిని తప్పించి మాజీ శాసనసభ్యులు కేపీ కొండారెడ్డి కుమారుడు నాగార్జున రెడ్డికి టికెట్ కేటాయించిన మౌనంగా ఉండి పార్టీ ప్రకటించిన అభ్యర్థి విజయానికి కృషి చేశారు. గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీ ఇస్తామని హామీ ఇచ్చారని, ఆచరణలో ఎలాంటి నామినేటెడ్ పోస్టు కూడా ఇవ్వకుండా ఎన్నికలు దగ్గరకు రాగానే ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించారు. 1, 2, 3, 4 లిస్టులలో మార్కాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా జంకే వెంకటరెడ్డి పేరు ఖరారైనట్లు మీడియాలో కథనాలు వచ్చాయి. కానీ చివరకు మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డిని గిద్దలూరుకు, మార్కాపురం అభ్యర్థిగా గిద్దలూరు ఎమ్మెల్యే అన్నారాంబాబు పేరు రావడంతో షాక్కు గురయ్యారు. గత కొంతకాలంగా జంకే వెంకటరెడ్డితో టీడీపీ టచ్లో ఉందని విస్తృతంగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో గత 2 రోజుల క్రితం పొదిలిపట్టణంలో ఒక ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొన్న జంకే వెంకటరెడ్డి మీడియా చిట్చాట్లో తన భవిష్యత్తు కాలమే నిర్ణయిస్తుందని వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా ఆదివారం నాడు మార్కాపురంలోని ఓ ప్రైవేటు విద్యా సంస్థ నందు మార్కాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశానికి గిద్దలూరు, మార్కాపురం పార్టీ సమన్వయకర్తలు, ఎమ్మెల్యేలు కుందూరు నాగార్జున రెడ్డి, అన్నా రాంబాబు, మాజీ శాసనసభ్యులు ఉడుముల శ్రీనివాసరెడ్డి హాజరైనా పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు జంకే వెంకటరెడ్డి మాత్రం డుమ్మా కొట్టారు. రాజకీయాల్లో ఈ విషయంపై తీవ్ర చర్చ జరుగుతుంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునేందుకు జంకే వెంకటరెడ్డి యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయాలని అనుచరుల నుంచి తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటున్న నేపథ్యంలో జంకే దారి ఎటు అనే చర్చ సాగుతుంది. జంకే తిరిగి తన మాతృ సంస్థ అయిన టీడీపీలో చేరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా, లేక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తారా, లేక మరేదైనా రాజకీయ పార్టీ ద్వారా పోటీలో ఉంటారా అనే విషయం తీవ్ర చర్చనీయాంశమైంది. జంకేదారి ఎటు అనే విషయం తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.